ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారిది చూసుకుంటే ఈరోజు సోషల్ మీడియాలో ఒకటే రన్ అవుతుంది. ఎందుకంటే కల్తీ జరిగిందని సొంత బాబాయే ఒప్పుకుంటున్నారు. మరి సిట్ చెప్పిన దాన్ని ఎందుకు ఒప్పుకోవట్లేదు
జగన్కి అదే కదా, జగన్కి ఉన్నది ఏంటంటే వాళ్ళ బాబాయ్ చెప్పాడు, దాని గురించి ఏంది బాబాయ్ నువ్వు ఇట్లా చెప్పావు నిజమేనా అని చెప్పేసి లవర్ పిలిస్తే గొడ్డలేస్తాడు అని చెప్పేసి భయం పడుతుంది.
అని చెప్తే అంటే వాళ్ళ పని కూడా అదే.
ఎవరి పని అయినా కానీ అక్కడంతా రూలింగ్ ఉండిద్ది. రూలింగ్ మొత్తం అక్కడ ఎట్లా ఉండిద్ది అంటే నువ్వు చేస్తావా చస్తావా, do or die,
defence డిఫెన్స్ కూడా డిఫెన్సే అండ్ చావడానికైతే నువ్వు మాట్లాడు, అందుకని ఏం మాట్లాడలేకపోతున్నారు.
అంతే. డిఫెన్స్ అది అది
మరి ఈరోజు మాజీ మంత్రి రోజా అయితే నిన్నైతే కనుక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గట్టిగా అయితే మాధవి గారిని అనడం జరిగింది. కానీ మొన్న అలా అనడం, నిన్న ఎలా అనడం, నిన్న రాత్రి వచ్చేసాము జోగి రమేష్ నాడు వెంకటేశ్వర స్వామితో చాలా భయం వేస్తుందని చెప్పడం, మరి ఎలా కనిపిస్తుంది వీళ్ళకి? అంటే జగన్మోహన్ రెడ్డి అంటే భయమా లేకపోతే వెంకటేశ్వర స్వామి అంటే భయమా?
వెంకటేశ్వర స్వామి కన్నా కూడా ముందుగా జగన్మోహన్ రెడ్డి అంటే భయం. దేవుడు ఏంటంటే చూసి చేస్తాడు, ఈయన డైరెక్ట్గా పిలిచి గొడ్డలు వేటు ఒకటే.
రోజా కూడా అంతేనా?
బాబాయ్నే చంపినవాడికి రోజా ఒక లెక్క, జోగి రమేష్ ఒక లెక్క.
మరి అలాంటప్పుడు నేను ప్రెస్ మీట్లో ఎందుకు అలా మాట్లాడడం?
అదే ఆమె స్క్రిప్ట్ ఉండేది కదా, పల్లె ఆఫీస్ నుంచి, తాడేపల్లి ఆఫీస్ నుంచి వచ్చింది స్క్రిప్ట్, ఎంత మట్టుకు చదవమ్మా అనేది. ఆమె ఇట్లా బూతులు తిట్టి ఈ రకంగా ఇట్లాంటివి చేస్తుందని మా పార్టీ నుంచి తరిమేసాం. ఇప్పుడు ఆ బూతుల పార్టీలోకి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆమె పరిస్థితి అది.
కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పొచ్చు కదా, ఇలా ప్రమాణం చెయ్యన్న, చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణం చేస్తారు, నువ్వు కూడా చేస్తే చేస్తారు కదా, చెయ్యని అనొచ్చు కదా.
ఆ మాట మీరు చెప్పారనుకోండి, ఏమొక భయం, ఎక్కడికి పిలిచి ఏం చేస్తాడో తెలియదు కదా. సరే ఇప్పుడు ఈ ప్రమాణాలు అంటుంది కదా, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఏమైనా వెళ్ళి అడిగిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడిలో కాదు చర్చిలో పెట్టుకుందాం ప్రమాణం, చర్చిలో చేయమనండి అని రోజాని అడగమనండి.
జగన్మోహన్ రెడ్డిని
వెళ్ళి అన్న జరగలేదని చెప్పేసి ప్రమాణం చేయన్నా అని చెప్పేసి చర్చిలోనే అనే ధైర్యం కూడా ఏమీ లేదు.
వెంకటేశ్వర స్వామి కూడా వద్దు, చర్చిలో అయిపోని.
సరే వెళ్ళి చేసినా కానీ అన్న తర్వాత రోజా కనుక మనకి ప్రెస్ మీట్లో కనపడితే మనం దాంట్లో నెయ్యి కల్తీ జరగలేదని చెప్పేసి ఒప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు దైవంలాగా టీడీపీ వాళ్ళని కొంచెం అన్న వదిలేస్తారు, జగన్మోహన్ రెడ్డి అయితే వదలడని భయమా?
మరి అంతే కదా మేడం.
అంతే కదా,
కల్తీ నెయ్యి విషయంలో మనం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మన పిఎం గారికి కూడా తీసుకెళ్ళి ఆ రకంగా ప్రసాదం, ఈ విష ప్రసాదం తీసుకెళ్ళి తినిపించాడు అమిత్ షా గారికి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అందరికీ కలిసినప్పుడల్లా శాలువాతో పాటు లడ్డు తీసుకెళ్ళి ఇచ్చి చేస్తున్నారుగా.
నిజమే కదా.
ఈ విషం వాళ్ళు కూడా వాళ్ళ చేత కూడా తినిపించారు. ఇప్పటికైనా కానీ నేను జరిగిన తప్పు చేశాను స్వామి అని చెప్పేసేసి గుడికాడికి వెళ్ళి మొత్తం తుడిచి కడిగేసి నాకు ఇక నాకు తగిన శిక్ష నువ్వే ఈ స్వామి అని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని మొరపెట్టుకున్నా కానీ ఏదన్నా ఆలోచిస్తాడేమో అది.